నమస్కారం, RG9TV news కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండల కేంద్రంలో ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు. ముందుగా బస్టాండ్ ఆవరణలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy birthday cake cut చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ 75 సంవత్సరాల భారతమణిను పేదరిక నిర్మూలన కోసం శ్రమించిన ఏకైక నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, మాజీ road development director Chandrasekhar Reddy, Ravichandra Reddy, YSR party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. RG9TV news MD ఆశీర్వాదం.
మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొదటగా మండల నాయకులకు, అదేవిధంగా జిల్లా కమిటీ నాయకులకు, ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల పరిపాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం ప్రతి ఒక్కటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టి ఏ రైతుకైనా కానీ, ఏ విద్యార్థికైనా కానీ, ఏ పిల్లల తల్లిదండ్రులకైతేనేమి ప్రతి ఒక్కటి కూడా ఎవరి కాళ్ళు పట్టుకోకుండా, ఎవరి గడప తొక్కకుండా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి చేర్చే విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. అటువంటి ముఖ్యమంత్రి దేశంలోనే ఎక్కడ లేని చాలా ప్రశంసలు కూడా దొరకలేదు. ఈరోజు మన రాష్ట్రం ప్రజల దురదృష్టం అనుకోవాలో లేదా రాష్ట్ర ప్రజల మళ్ళా అమాయకత్వం అనుకోవాలో కానీ అటువంటి ముఖ్యమంత్రిని కాదనుకొని ఈరోజు మనమే మళ్ళా ప్రతి నాయకుని ఇంటికి వెళ్ళి నాకు పెన్షన్ కావాలా దేవుడా, లేకపోతే నాకు ఆరోగ్యశ్రీ కావాలా, నాకు ఏ కార్యక్రమం కావాలన్నా కూడా నాయకుని గడప తొక్కనిదే అయ్యలేని పరిస్థితి ఈరోజు గత ఈ 6 నెలలను చూస్తున్నాం. దయచేసి ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే గత 5 ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో మన కార్యకర్తలకు న్యాయం జరగలేదు, కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదన్న మాట ప్రతి ఒక్కరి నోట కూడా వినిపిస్తుంది. రాబోయే 5 సంవత్సరాల తర్వాత మళ్ళా మనం అధికారంలోకి వస్తాం అనుకుంటున్నారు కొంతమంది నాయకులు. అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పని అని. జగన్మోహన్ రెడ్డి గారికి పోరాటం కొత్త కాదు, ఆయన వెనక ఉండి నడిపించడం ఆయన ఉన్న కార్యకర్తలకు కొత్త కాదనే విషయాన్ని వేదికగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం మొదలు పెట్టడమే సోనియా గాంధీతో మొదలు పెట్టినాడు. ఆయనకేం చంద్రబాబు నాయుడు లెక్క కాదు, నరేంద్ర మోడీ లెక్క, ఎవరి లెక్క కాదు. ఆయన ఓడినా గెలిచినా ఎప్పుడు ఒక్కడిగానే వస్తారు తప్ప ఎప్పుడు గుంపులు గుంపులు నూరా వాని మీద కొట్టడానికి నూరా నూరా అని ఎవరిని పట్టుకొచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కాదనే విషయాన్ని ఇక్కడ ఉన్న మన కార్యకర్తలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయనలో ఉన్న పోరాటతత్వం మనందరం కూడా ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త కూడా ఒక జగన్మోహన్ రెడ్డి పోరాడి ఈ రోజు మన ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా, ఏ గ్రామంలో అన్యాయం జరిగినా కూడా మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి ఆ పోరాట పడడంతో ఈ రాబోయే 5 సంవత్సరాలు మన పోరాటాలు తప్పవని విషయాన్ని ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ పోరాటానికి మా వంతు తోడు కృషి ఎప్పుడుగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
ముఖ్య అతిథిగా హాజరైనటువంటి జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Kumar Reddy గారికి, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రవిచంద్రారెడ్డి గారికి, రాష్ట్ర రోడ్డు మాజీ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, అన్ని గ్రామాల నుంచి హాజరైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సోదర మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదిన వేడుకల్లో మనమంతా నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ మన పెద్దకడబూరు మండలంలో హెడ్ క్వార్టర్లో జరుపుకోవాలని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన ప్రదీప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 37 సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. 39 సంవత్సరాలకే ఎంపీ కావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మళ్ళా సంవత్సరంలోపే ఆ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆ పార్టీని వీడి సొంతంగా నిలబడి దాదాపు 5 లక్షల ఓట్ల పైచిలుకుతో మొత్తం మన రాష్ట్రంలోనే అత్యధిక మేర సాధించి పార్లమెంట్కి వెళ్ళిన ఏకైక వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నిర్మించి 16 నెలల పాటు జైల్లో ఉండి మళ్ళీ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 67 మంది ఎమ్మెల్యేలతో రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషించి మళ్ళీ 2000 పాదయాత్ర 3026 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2019లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత ఎన్నో హామీ ఇచ్చినటువంటి పథకాలను అయితేనేమి, హామీ ఇవ్వనటువంటి పథకాలను అయితేనేమి అమలు చేసిన ఘనత కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుంది. గతంలో ఏ ముఖ్యమంత్రి రాజశేఖర్ తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినా కూడా మళ్ళీ మన 2024లో మనం ఓటమి పాలయ్యాం. అది కూటమి ప్రభుత్వం వల్ల, కూటమి అంతా కలిసి చేసిన మోసాల వల్ల మనం పోయాము తప్ప మన ఓడిపోలేదు. కాబట్టి మళ్ళా ఆయనమి వయసు అయిపోలేదు, మనకు అయిపోలేదు. కాబట్టి మనం ముఖ్యంగా మన నియోజకవర్గం నుంచి కూడా నాలుగోసారి ఎమ్మెల్యే గెలిచిన బాలనాగిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోరాట పటిమ ఎక్కువగా ఉంది. కాబట్టి ఆయన చేసే ప్రతి ఒక్క పోరుబాటులో కూడా మనమంతా చేతులిచ్చి ఆయనకు అండదండలుగా ఉండాలని మనమంతా నియోజకవర్గం తరఫున, ముఖ్యంగా మన పెద్దకడబూరు మండలం తరఫున ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి బాలనాగిరెడ్డి నాయకత్వం.